హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనము రైల్వే బయాలజీకి సంబంధించి అత్యంత కష్టమైనటువంటి చాప్టరు, అదేవిధంగా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నటువంటి చాప్టరు, అంతేకాకుండా ప్రశ్నలు ఇస్తే మనం ఎన్నిసార్లు టెక్స్ట్ బుక్ చదివినా మనకి ప్రశ్నలు మిస్ అయ్యే టాపిక్ ఏంటంటే తొమ్మిదవ తరగతి బయాలజీలో ఉన్నటువంటి రెండవ పాఠం. అంటే మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మూడు కలిపి ఇచ్చారు కాబట్టి ఆర్డర్లో ఆరవ పాఠం కింద వస్తుంది. కానీ ఇది రెండవ పాఠమే బయాలజీలో. ఈ కణజాలాలు అనేది ఏదైతే ఉందో ఈ పాఠం అనేది మనకు బాగా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే పదాలు కష్టంగా ఉంటాయి. అయితే తెలుగు మీడియం అభ్యర్థులకి నేను ఏం చెప్తున్నానంటే ఈ పాఠం ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరైతే కనుక ఇంగ్లీష్లో ఉన్నటువంటి డేటాని చదవడం అనేది ఉత్తమం అని చెప్పి నేను అంటున్నాను. ఎందుకంటే నేను ఉదాహరణగా మీకు ఒక విషయం చెప్తాను చూడండి అమ్మా. ఇక్కడ ఇగోండి, ఇక్కడ ప్యారెన్కైమా అని ఇచ్చాడు కదమ్మా. ఈ ప్యారెన్కైమా అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? ఈ ప్యారెన్కైమాకి తెలుగులో మనం ఏమని పిలుస్తామంటే కనుక దాన్ని మనము ప్యారెన్కైమాని మృదు కణజాలం అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తామండి? మృదు కణజాలం. ఇగోండి తెలుగులో ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కొన్ని పొరలుగా ఉంటుంది, మృదు కణజాలం సాధారణంగా కనిపించే సరళ కణజాలం అన్నాడు. సో మనకి ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రైల్వే ఎగ్జామ్లో ఏం చేస్తున్నా వాడు అక్కడ పేపర్ అనేది స్వచ్ఛమైన తెలుగులో డిజైన్ చేయడం జరగదు. అంటే దాన్ని గూగుల్ ట్రాన్స్లేషన్ ద్వారా ట్రాన్స్లేట్ చేసిందే కాబట్టి అక్కడ కూడా ఏమిస్తాడు, ఇక్కడ ప్యారెన్కైమా అని చెప్పి ఇక్కడ తెలుగులో ఇంగ్లీష్లో చూసారా, ప్యారెన్కైమా అని వాళ్ళు అక్కడ ఇస్తారు, అంతే తప్ప మృదు కణజాలం అని చెప్పేసి ఇక్కడ తెలుగులో ఉన్నట్టుగా మృదు కణజాలం అని చెప్పి ఇవ్వడం జరగదు. కాబట్టి మీరేందంటే ఈ పాఠం చదివేటప్పుడు ఇంగ్లీష్ పదాలకు అలవాటు పడాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ టెక్స్ట్ బుక్లో ఈ లెసన్ చదివినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే రైల్వేలో ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే లెసన్ అన్నమాట ఇది. సో దీనికి సంబంధించి నేనేం చేస్తానంటే దీనికి సంబంధించి పాఠం అనేది ఈరోజే నేను యాప్లో సంబంధించి కోర్స్ క్లాస్ అనేది ఈరోజు చేస్తాను పూర్తిగా ఇన్డెప్త్గా మనం డెప్త్ తీసుకొని అది అకాడమీ పుస్తకాల్లో అంటే నైన్త్ క్లాస్లో కాకుండా ఇంటర్మీడియట్ కూడా రిఫర్ చేసి మీకు మంచి క్లాస్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. ఓకే, తర్వాత ఈ పాఠం చదివే ముందు కొన్ని బేసిక్స్ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే ఈ పాఠాన్ని మనకు టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. ఈ పాఠం అనేది చాలా లెందీగా కనబడతా ఉంటుంది. లెందీగా కనిపించినటువంటి ఈ పాఠంలోని మీరు అధికంగా ఎక్కువగా సమాచారం ఉంది అని మీరు ఫీల్ అవుతూ ఉంటారు, కానీ ఇందులో సమాచారం వాస్తవంగా తక్కువే కనబడుతూ ఉంటుంది. దీనిని మనం ఓవర్కమ్ చేయాలి అంటే కనుక ఈ పాఠాన్ని ఓవర్కమ్ చేయాలంటే కొంచెం ఇంటర్మీడియట్తో లింకప్ చేసుకొని చదవాల్సి ఉంటుంది. దీన్ని నేను యాప్లో మీకు ఫుల్ టు ఫుల్ లెంత్గా డెప్త్గా అందించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు మీకు ఈ టిష్యూస్ లేదా కణజాలాలకు సంబంధించి కణజాలాలకు సంబంధించి మీకు ఒక బేసిక్ ఐడియా అనేది ఇస్తాను. కణజాలాల్లోనే మనకి టఫ్గా కనిపించే అంశం ఏదంటే వృక్ష కణజాలాలు నాన్న, వృక్ష కణజాలం. అందుకనే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కణజాలాలకు సంబంధించి ఒక బేసిక్ ఐడియా ఇద్దామని మీకోసం కొన్ని పాయింట్స్ రాయడం జరిగింది ఇక్కడ. ఓకేనా? సో ఇంటర్మీడియట్లో ఇక్కడ ఎనాటమీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అని చెప్పి టాపిక్ ఉంటుందమ్మా. అంటే ఎనాటమీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అంటే ఏంటంటే తెలుగులో పుష్పించే మొక్కలలో ఏంటమ్మా, పుష్పించే మొక్కలలో అంతర్నిర్మాణ శాస్త్రము అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారండి? ఎనాటమీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అంటారు నాన్న. ఇక్కడ ఎనాటమీ అంటే ఏంటంటే అంతర్నిర్మాణము అని అర్థం. ఇక్కడ ఫస్ట్ ఈ పాఠం తెలుసుకునే ముందు బేసిక్స్ తెలుసుకోవాలి మనము. ఎనాటమీ అనే పదం ఏదైతే ఉందో ఇది మనకి సాధారణంగా ఒక గ్రీకు భాషా పదం నుంచి రావడం జరిగిందమ్మా. ఓకేనా? ఎనాటమీ అనేది ఒక గ్రీకు భాషా పదం నుంచి రావడం జరిగింది. ఇందులో ఎనాటమీలో ఎనా అంటే అప్ అని అర్థము, టోమ్ అంటే ఏంటంటే కట్టింగ్ అని అర్థం. ఏంటమ్మా? టోమ్ అంటే కట్టింగ్ అని చెప్పేసి అర్థంగా మనం పరిగణించవచ్చు అనమాట. అర్థమైందా? సో కట్టింగ్ గుర్తుపెట్టుకున్నానా. అయితే study of internal structures, anatomy అంటే ఏంటి? అంతర భాగాల గురించి అధ్యయనం చేయడాన్ని మనము ఎనాటమీ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? ఎనాటమీ. తర్వాత మొట్టమొదటిసారిగా కణజాలము, అర్థమైందా? మనం వృక్ష కణజాలాల గురించి మాట్లాడుతాం కదా. మొట్టమొదటిసారిగా కణజాలం అని పిలుస్తున్నటువంటి పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే ఎన్ గ్రూ అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త. మీరు ఒక తప్పు బిట్టి చదువుతారు, అది ఎక్కడో నేను చెప్తాను చూడండి. ఒక ఈ దీనికి ఆన్సర్ యాక్చువల్గా ఎన్ గ్రూయే. మొట్టమొదటిసారి కణజాలము అనే పదాన్ని ప్రతిపాదించిన వాడు ఎవరంటే ఎన్ గ్రూ. కానీ మీరు చేసే తప్పేంటో తెలుసా? The term meristem, meristem అంటే విభాజ్య కణజాలము అని అర్థం. ఏంటన్నా మెరిస్టమాటిక్ టిష్యూ లేదా మెరిస్టమ్ అంటే ఏంటంటే విభాజ్య కణజాలము. అసలు విభాజ్య కణజాలం అంటే ఏంటి? విభజింపబడే కణజాలాన్ని విభాజ్య కణజాలం అంటారు. మొట్టమొదటిసారిగా ఈ మెరిస్టమ్ లేదా విభాజ్య కణజాలం అనే పదాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త సి నగేలి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సంవత్సరం అంటారు. ఈ బిట్ని మనకి మార్కెట్లో దొరికినటువంటి కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాల కింద టైటిల్ పెడతాడు, ఏం పెడతాడు? బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ అని పెడతాడు. ఆ పుస్తకంలో ఆ పుస్తకం ఎవరు రాశారు ఏందనేది నేను చెప్పాలనుకోవడం లేదు. ఆ పుస్తకంలో దీనికి ఆన్సర్ ఏం రాశారంటే సి నగేలి అని చెప్పి ఇవ్వడం జరిగింది. కానీ రైట్ ఆన్సర్ ఏంటి? ఇక్కడ కణజాలము అనే పదాన్ని ఇచ్చిన వాడు ఎన్ గ్రూ. మరి ఇక్కడ ఏం చేశారు? మెరిస్టమ్ లేదా విభాజ్య కణజాలం ప్రతిపాదించిన వాడు ఈ పదాన్ని ఎన్ నగేలి. ఈ ఎన్ ఇక్కడ సి నగేలి, సి నగేలి అనే ఆన్సర్ ఎన్ గ్రూ బదులుగా పుస్తకాల్లో ముద్రించడం జరిగింది. కాబట్టి మీరు గమనించాలి. అండ్ విభాజ్య కణజాలంలోని కణాలు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే రౌండ్గా ఉంటాయి, అంటే గుండ్రంగా ఓవాల్ షేప్డ్ అండాకారంలో ఉంటాయి. అండ్ పాలీగోనల్ బహుముఖంగా కనబడుతూ ఉంటాయి, లేదా దీర్ఘ చతురస్రాకారంలో విభాజ్య. అసలు విభాజ్య కణజాలం ఏంటి? మనకి ఇక్కడ ఉన్నటువంటి టిష్యూస్ లేదా మనం దాన్ని ఏమంటే ఇంగ్లీష్లో స్టెమ్స్, స్టెమ్స్ పెరగడానికి ఉపయోగపడే ఒక టిష్యూ ఏంటంటే కణజాలం ఏంటంటే విభాజ్య కణజాలం. ఇప్పుడు విభాజ్య కణజాలంలోని కణాల మధ్య గ్యాప్ అనేది ఉండదు, అందుకే తెలుగులో కణాంతర అవకాశాలు ఉండవు అని చెప్పి అంటారు. ఇంటర్ సెల్యులర్ స్పేస్ అని రాశాను కదండి, కణాంతర అవకాశాలు. ఈ పాఠం చదివినప్పుడు దయచేసి ఇంగ్లీష్లో చదువుకోవడం ప్రయత్నించండి. సో ఇంటర్ సెల్యులర్ స్పేసెస్ అని ఉండవు. And do not reserve food, ఇవేంటి ఫుడ్ని రిజర్వ్ చేయవన్నమాట, అర్థమైందా? అండ్ ఫుడ్ మెటీరియల్ రిజర్వ్ చేయవు. అదేవిధంగా యాక్టివ్ స్టేట్ ఆఫ్ మెటబాలిజం, ఇక్కడ మనకి ఈ విభాజ్య కణజాలంలోని జీవక్రియలు బాగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ ఫుడ్ని రిజర్వ్ చేసే టిష్యూ ఏమన్నా ఉందా అంటే అది మనం ప్యారెన్కైమా అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? ప్యారెన్కైమా. ఇప్పుడు మీ ముందుకు అకాడమీ పుస్తకం ఏదైతే ఉందో అకాడమీ పుస్తకం, సో అకాడమీ పుస్తకంలో ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పుడు మీకు టిష్యూస్ లేదా కణజాలాలకు సంబంధించి ఒక ఫ్లో చార్ట్ ఇచ్చాడు. తొందరపడకండి, దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే షార్ట్ వీడియోలో డేటా తెలియడం కోసం మీకు చెప్పాను. ఇదిగోండి, మొక్కల్లో ఉండే టిష్యూస్ని కణజాలాలు అంటారు. కణజాలాలని మనం రెండు రకాలుగా వర్గీకరిస్తాం. మొదటిది ఏంటి? మెరిస్టమాటిక్ టిష్యూ అంటే విభాజ్య కణజాలము. రెండోది ఏంటి? పర్మనెంట్ టిష్యూ అంటే శాశ్వత కణజాలం. ఇలా రెండు రకాలు నాన్న. అందులో మెరిస్టమాటిక్ టిష్యూ విభాజ్య కణజాలాన్ని మనం మూడు రకాలుగా విభజించామంట. దే ఏ దేన్ని ఆధారం చేసుకుని? ఆ కణజాలం పుట్టినటువంటి ప్రదేశము మరియు పెరిగినటువంటి ప్రదేశము, తర్వాత ఆ మొక్క యొక్క శరీ ఆ మొక్క యొక్క దేహం బట్టి అంటే మొక్క యొక్క నిర్మాణం బట్టి, తర్వాత మొక్కలో అది చేసే ఫంక్షన్ బట్టి ఇలా టిష్యూస్ని విడగొట్టాం. ఇవన్నీ మనం వీడియోలో డిస్కస్ చేస్తాం మనం యాప్లో, అర్థమైందా? సో తర్వాత శాశ్వత కణజాలం పర్మనెంట్ టిష్యూకి వచ్చేసరికి మనకి ఈ పర్మనెంట్ టిష్యూస్లో ఎవరెవరు ఉన్నారు నాన్న? ఒకటోది సింపుల్ టిష్యూ ఉంది, అందులో ఎవరెవరు ఉంటారు? ప్యారెన్కైమా, కోలెన్కైమా, స్క్లెరెన్కైమా, ఓకేనా? మరి కాంప్లెక్స్ టిష్యూలు ఎవరెవరు ఉంటారు? జైలము, ఫ్లోయిమ్, వీళ్ళిద్దరిని మనము కాంప్లెక్స్ టిష్యూ సంక్లిష్ట కణజాలాలు అంటారు. తర్వాత కొన్ని స్పెషల్ టిష్యూస్ ఉంటాయి. ఇది మనకి ఈ తొమ్మిదో తొమ్మిదో తరగతి టెక్స్ట్ బుక్లో ఇచ్చారు. ఇది ఇది కూడా మీకు నేను చూపిస్తాను ఇప్పుడు, అర్థమైందా? సో స్పెషల్ టిష్యూస్కి వచ్చేసరికి మనకి ఇక్కడ గ్లాన్యులర్ టిష్యూస్ ఉన్నాయి, లా ఇక్కడ లెసిటిఫెరస్ సారీ లెటిసిఫెరస్ టిష్యూస్ కూడా ఉన్నాయి. సో ఇది మన తొమ్మిదో తరగతి టెక్స్ట్ బుక్లో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి, ఓకేనా? సో తొమ్మిదో తరగతి టెక్స్ట్ బుక్లో మనం ఇక్కడ చూడొచ్చు, కొన్ని మనకి గ్లాన్యులర్గా మారుతాయి అంటే గ్రంథి కణజాలాలుగా మారుతాయి అని చెప్పి అనుకున్నాం కదమ్మా. సో ఇగోండి, గ్రంథి కణజాలాలుగా మారుతాయి అనడానికి మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్లో కొన్ని చోట్ల మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు, ఓకేనా? సో ఏంటంటే చూడండి అమ్మా, ఇక్కడ ఇగోండి, ఇక్కడ జైలము అండ్ ప్యారెన్కైమా, జైలము ట్రెకీడ్స్ అంటే కాంప్లెక్స్ టిష్యూస్లోని భాగంగా జైలం ఫ్లోయం గురించి చెప్పడం జరిగింది. ఇగోండి ప్యారెన్కైమా స్టోర్స్ ఫుడ్ అన్నాను కదా, చూసారా? ప్యారెన్కైమా అనేది స్టోర్స్ ఫుడ్, ప్యారెన్కైమా ఆహారాన్ని స్టోర్ చేస్తుంది. ఇది మీకు ముందు చెప్పినటువంటి పదం అనమాట. అండ్ కొన్నిసార్లు గ్రంథి కణజాలాలు కూడా మారుతూ ఉంటాయని చెప్పాను. సో ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో వెరీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బయాలజీ హండ్రెడ్ రూపీస్ కోర్సు మీకు ఇస్తా ఉన్నా కాబట్టి ప్యూర్ ఎన్సీఈఆర్టీ కంటెంట్ మీకు వంద రూపాయలకి ఇచ్చే సార్ ఎక్కడైనా దొరుకుతారు లేదో ఒకసారి మీరు గమనించండి. సో ఇది చాలామంది బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే బిజినెస్ పాయింట్ బిజినెస్ చేసి ఉంటే కనుక మీకు ఒక నాలుగు వందలు ఐదు వందలు పెట్టి ఫుల్లీ డిజిటల్ క్లాసెస్, నేను ఒక బ్లేజర్ వేసేసుకొని స్పెట్స్ పెట్టేసుకొని ప్రొఫెషనల్గా చెప్తే ఐదు వందలు ఇవ్వరా నాన్న, ఇస్తారు కదా. కానీ అట్లా కాకుండా అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే మీకు ఇక్కడ కేవలం వంద రూపాయలతో మీ అందరికీ ఉపయోగపడాలని కంటెంట్ మీకు అందిస్తూ ఉన్నా. కాబట్టి నాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ thank you very much. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఓకేనండి, right. Thanks for watching this video. Thank you very much.